హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. వేడి వేడి అన్నం తీసుకోవాలి. అందులోకి 1 టీ స్పూన్ నిండా నెయ్యి యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత ఉప్పు రుచికి తగినంత, కారం మీ రుచికి తగినంత వేసేసుకొని అన్నం మొత్తం కలిపేసుకోవాలి. కారం మీరు ఎంత తింటారో చూసి తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేది ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఈ పాటికి తెలిసి ఉండొచ్చు మీకు ఈ రైస్ ఏంటిదో. 90s kids అయితే చాలా బాగా తెలుస్తుంది. అలాగే తినడం పిల్లలు ఇప్పుడు ఈ కాలం పిల్లలకైతే ఇష్టపడరు కదండి. కొంచెం పోపు వేసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ యాడ్ చేసేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసేసుకోవాలి. 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ పల్లీలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, కొంచెం కరివేపాకు, 1 టీ స్పూన్ నువ్వులు, వైట్ నువ్వులు తీసుకున్నానండి. ఈ విధంగా మొత్తం వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ అందులో యాడ్ చేసేసుకొని 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు కలిపేసుకోవాలి. 2 నిమిషాలు అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయడమే. ఇలా పోపు అన్న వేసుకోవచ్చు, లేకపోతే వేడి వేడి అన్నంలో కారము ఉప్పు కలుపుకొని అయినా తినేయొచ్చు అండి. మన ఇష్టం, ఎలాగైనా తినేయొచ్చు. నోటికి ఏం తినాలనిపించినప్పుడు చికెన్ మటన్ బయట ఫుడ్ బోర్ కొట్టినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఉప్పు కారం వేసుకొని కలుపుకొని తినండి. లేకపోతే ఎప్పుడు అదేనా అంటే కొంచెం ఇలా పోపు వేసుకొని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మా ఇంటిస్లో తిన్న వాళ్ళకైతే చెప్పనక్కర్లేదు ఎంత బాగుంటుందో. మళ్ళీ ఈ కాలం పిల్లలకు కూడా మనం ఏం తిన్నామో వాళ్ళకి కూడా తెలియాలి కదా, ఒకసారి చేసి ఇవ్వండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మళ్ళీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి. అలాగే ఫస్ట్ వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.